Welcome to J P News.
నేడు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని జాతీయ ఏకతా దినోత్సవం సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో పోలీసులు టూకే రన్ నిర్వహించారు. ఏక్తా దివాస్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గూడూరు బైపాస్ సర్కిల్ నుండి టవర్ క్లాక్ సెంటర్ వరకు కొనసాగిన టూకే రన్ కార్యక్రమంలో పోలీసులు, పలువురు యువత, స్థానిక పౌరులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ సమగ్రతకు నిలువెత్తు రూపమన్నారు. స్వతంత్ర భారతదేశ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించారని తెలిపారు. ఆయన గొప్ప రాజకీయవేత్త మాత్రమే కాదని దేశభక్తికి, త్యాగం, అంకిత భావానికి నిలువెత్తు నిదర్శనమని, ప్రజలందరినీ ఐక్యంగా ఉంచాలనే ఆయన ఆశయం నేటికి మనందరికీ స్ఫూర్తిస్తుందని చెప్పారు. రన్ ఫర్ యూనిటీ ద్వారా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను స్మరించుకుంటూ మన దేశ సమగ్రతను, ఐక్యతను పెంపొందించాల్సిన అవసరాన్ని గుర్తు చేసుకుందామని గూడూరు డీఎస్పీ గీతాకుమారి తెలిపారు.
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు. చిన్నగా అంతే. Slow slow slow.
ముందుగా మనకి అక్టోబర్ థర్టీ ఫస్ట్ అనగానే గుర్తొచ్చేది సర్దార్ వల్లభాయ్ పటేల్ బర్త్డే. సో ఈ బర్త్డే గుర్తు పెట్టుకొని మనం ఏక్తా దివస్ లేదా నేషనల్ యూనిటీ డే అని సెలబ్రేషన్ చేసుకుంటాము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చెప్పాలంటే టూ టు త్రీ వర్డ్స్ లో is a very strong political leader and freedom fighter. ఇతను ఎంతో కష్టపడ్డాడు మనకు princely states nearly five naught six ఒక ప్రిన్స్లీ స్టేట్స్ ని మనకు ఇండియన్ యూనియన్ లో కలపడానికి. సో the main Moto లేకపోతే the main aim of Ekta Divas ఏంటంటే to work hard for the unity, integrity and security of the nation. So ఇందులో భాగంగానే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఈ యొక్క రన్ ఫర్ యూనిటీలో పార్టిసిపేట్ చేశారు. ఈవెన్ వేరియస్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే school students, irrespective of their age. మా డిపార్ట్మెంట్ లో వేరియస్ స్టేషన్స్ నుంచి లైక్ గూడూరు కానీ, చిలుకూరు, లైక్ వాకాడు కోట నుంచి వేరియస్ పార్టిసిపెంట్స్ వచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.